విలసిల్లు స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రి కొండపై విలసిల్లు స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రివాసునికి శ్రీ భూమినాథునికి జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రివాసునికి శ్రీ భూమినాథునికి జయమంగళం నిత్య శుభమంగళం. కౌసల్య తనయునికి వైకుంఠవాసునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునకు కోదండ రామునికి జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునకు కోదండ రామునికి జయమంగళం నిత్య శుభమంగళం. అద్వైతమూర్తికి అనువాదకేశికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. నిఖిల లోకేశునికి వకుల వరపుత్రునికి జయమంగళం నిత్య శుభమంగళం. నిఖిల లోకేశునికి వకుల వరపుత్రునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆద్యంతరహితునికి ఆనంద రూపునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్ష గోవింద గోవింద, కాసులవాడ వసుదేవతనయ గోవింద గోవింద, సీతారామ లక్ష్మణాంజనేయ స్వామికి మాతా కనకదుర్గా భవానీ మాతకు, శ్రీకృష్ణ పరమాత్మునికి, పైళ్ళమ్మ తల్లి, శ్రీ మన గ్రామ దేవతైన పైళ్ళమ్మ తల్లికి, బెజవాడ కనకదుర్గా భవానీ మాతకు
సీతారామ లక్ష్మణులకు భక్తాంజనేయ స్వామికి జై శ్రీరామ్,
జై. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. శరణు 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 రామదూత, శరణు శరణు వాతజాత. రాగద్వేష దోష దూషిత రోగరహితమో నాదు జీవితం, రాగద్వేష దోష దూషిత రోగరహితమో నాదు జీవితం, అంతులేని యాతనలే, అంతులేని యాతనలే, ఈ బ్రతుకు భారము తీర్చుమంత. శరణ శరణ రామదూత, శరణ శరణ వాతజాత, శరణ శరణ రామదూత, శరణ శరణ వాతజాత. శ్రీ ఆంజనేయం ప్రసన్న.
ఆంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. శంకరాంశను అవతరించి రవిని ఫలమని మృంగబోయి, శంకరాంశను అవతరించి రవిని ఫలమని మృంగబోయి, బ్రహ్మవరములు అందుకొని, బ్రహ్మవరములు అందుకొని చిరంజీవి అయినావు హనుమా. శరణు శరణు రామదూత, శరణు శరణు వాతజాత, శరణు శరణు రామదూత, శరణు శరణు వాతజాత. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. బుద్ధి బలము కీర్తి ధైర్యము నిర్భయత్వము వాక్పటుత్వము, బుద్ధి బలము కీర్తి ధైర్యము నిర్భయత్వము వాక్పటుత్వము, ఆయురారోగ్యములను సగి, ఆయురారోగ్యములను సగి ఆత్మజ్ఞానము నిమ్ము హనుమా. శరణు శరణు రామదూత, శరణు శరణు వాతజాత, శరణు శరణు రామదూత, శరణు శరణు వాతజాత. శరణు శరణు రామదూత, శరణు శరణు వాతజాత, శరణు శరణు రామదూత, శరణు శరణు వాతజాత. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయ స్వామికి, రామభక్త హనుమాన్ కి, ఆంజనేయ స్వామికి, భక్త ఆంజనేయ స్వామికి. మనసారా తిలకించి, కళ్ళారా తిలకించి, మనసారా ఆనందించి చూడండి పూల వర్షం ఎలా కురిపిస్తున్నారు. మాకు హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నా తండ్రి పవళించు వెంకటేశ, పవళించు వేద వేద్య కట్టితిని పూల ఉయ్యాల. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ, పవళించు వేద వేద్య కట్టితిని పూల ఉయ్యాల. భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు జాగుయగునేమయనుచు అరమోట్పు కనులు వాచి పవళించి ఉంటివా నారాయణ. భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు జాగుయగునేమయనుచు అరమోట్పు కనులు వాచి పవళించి ఉంటివా నారాయణ. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ, పవళించు వేద వేద్య కట్టితిని పూల ఉయ్యాల. పూబంతులాటాడుచు సతులతో సరసంబులాడుచుండా నును సిగ్గులొలకబోయు తల్లులను కాంచుటయే మా భాగ్యము. పూబంతులాటాడుచు సతులతో సరసంబులాడుచుండా నును సిగ్గులొలకబోయు తల్లులను కాంచుటయే మా భాగ్యము. పవళించు శ్రీనివాస మా తండ్రి పవళించు వెంకటేశ, పవళించు వేద వేద కట్టితిని పూల ఉయ్యాల. అలమేలు మంగమ్మతో అటుపక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు వలపు వర్షింపగా. అలమేలు మంగమ్మతో అటుపక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు వలపు వర్షింపగా. పవళించు శ్రీనివాస.
నా తండ్రి పవళించు వెంకటేశ, పవళించు వేదవేశ, కట్టితిని పూల ఉయ్యాల. లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా, అచ్చట్లు ముచ్చట్లు ఆడి అతివలతో హాయిగా నిదురించుము. లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా, అచ్చట్లు ముచ్చట్లు ఆడి అతివలతో హాయిగా నిదురించుమా. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ, పవళించు వేదవేశ, కట్టితిని పూల ఉయ్యాల, కట్టితిని పూల ఉయ్యాల, కట్టితిని పూల ఉయ్యాల, కట్టితిని పూల ఉయ్యాల.
ఒక్కసారి అందరూ ఒక్కసారి గోవిందా అనండమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
మాకు ఇలాగే ఇంకా అవకాశాలు కల్పించి మమ్మల్ని మీరు ఎంతో ఆదరించాలని, ఇప్పుడు మీ ఆదరణ వల్లే మేము ఎక్కడ ఇంతసేపు గానామృతం చేసాం. మేము మామూలు పాటలు ఎక్కడ పాడం, ఎందుకంటే దానికే అలసిపోతాం మేము. నిజంగా చెప్తున్నాను, ఎక్కడ ఇంకా కావాలంటే మా ఆర్కెస్ట్రా వాళ్ళని అడగండి, అసలు ఇంకెక్కడ ఎక్స్ట్రా పాడలేము. మరి మీ అదృష్టం మా అదృష్టం ఇంకా ఇక్కడ ఎక్కువ పాటలు పాడగలిగాం, ఎక్కువ చేయించుకున్నారు మీరు. ఇలాగే మీరు ఇంకా మాకు అవకాశాలు కల్పించి మేము మళ్ళీ మళ్ళీ మీ ఊరు వచ్చి మీ ఆదరణ పొందాలని మేము కోరుకుంటున్నాం, మనసారా కోరుకుంటున్నాం. మీ ఆదరణ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి. అలాగే మేము ఇలా చేసాము అంటే అదంతా మా శృతి అందించిన ఇగో అప్పారావు గారు, లయ అందించిన మా శ్రీనివాస్ బాబు, వీళ్ళందరూ మాకు ఎంతో సహకారంగా ఉండి మాకు ఇలా మేము ముందుకు తీసుకెళ్తుంటారు. అలాగే మాకు సురేష్ బాబు అచ్చెన్నపాలెం, ఆ సౌండ్ సిస్టమ్
అదే పేరు, సంస్థ పేరు చెప్పమనండి. పేరు, సంస్థ పేరు చెప్పండి ఒకసారి.
అచ్చెన్నపాలెం, ఆ సౌండ్ సిస్టమ్ లేకపోతే మేము చేసేది ఏమీ లేదు. ఆ బాబు కరెక్ట్గా పెట్టబట్టే మేము బాగా పాడామని అంటున్నారు, కాదు, ఆ భగవంతుడు పాడించుకుంటున్నాడు. ఎన్నాళ్ళు పాడించుకుంటాడు, ఎన్నాళ్ళు చేయించుకుంటాడు, అంతా ఆయనదే, మనం చేసేది ఏమీ లేదు. అలాగా ఆ సౌండ్ సిస్టమ్ కూడా మాకు బాగా పెట్టి సహకరించిన తనకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలా మా శ్రీనికి ధన్యవాదాలు, మా అప్పారావుకు ధన్యవాదాలు, అలాగే మాకు అవకాశం కల్పించిన మీ అందరికీ పదే పదే ధన్యవాదాలు. అలాగే మా కోసం ప్రత్యేకించి తణుకు నుంచి అలాగే దువ్వ నుంచి మా కోసం మా గురించి వచ్చారు వినడానికని, వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శ్రీ సిద్ధి వినాయక వీరభద్ర భజన మండలికి.
ఇలా తెచ్చేయండి ఇక్కడ బ్యాగ్ అలా పెట్టండి, తీసేయండి ఇక్కడ.
ఓయ్ సుబ్బలక్ష్మి.
చిలక.
అది ఇంకోటి ఉన్నట్టుంది.